అర్జున అశ్వత్థామల యుద్ధం గురించి సంజయుడు ఇంకా ధృతరాష్ట్రునితో ఇలా చెబుతున్నాడు. అశ్వత్థామ బాణాలతో పీడితుడైన అర్జునుడు ముందుకు వెళ్ళి త్వరగా శస్త్రాలతో శత్రువుల బాణాల వల్ల కలిగిన అంధకారాన్ని నాశనం చేసి మంచి ఈకలు గల తన బాణాలతో అశ్వత్థామను, కురుసేనలోని ఇతర సమస్త సైనికులను గాయపరిచాడు. రథం మీద ఉన్న అర్జునుడు బాణాలు తీసుకోవటం కానీ, సంధించటం కానీ, వదలటం కానీ అగుపించటం లేదు. కానీ రథాలు, ఏనుగులు, పదాతుల దేహాలు బాణాలతో గుచ్చినట్లుగా దెబ్బతినటం జనం చూశారు. అశ్వత్థామ త్వర త్వరగా పది బాణాలను సంధించి ఒక బాణంలాగా వదిలాడు. చక్కని పుంకాలు గల ఆ బాణాలలో ఐదు అర్జునుణ్ణి, ఐదు శ్రీకృష్ణుణ్ణి ఛేదించాయి. ఆ బాణాలు తీవ్రంగా తగిలి సర్వ మనుష్య శ్రేష్ఠులు, కుబేర ఇంద్రులతో సమానులైన ఆ శ్రీకృష్ణార్జునుల దేహాల నుండి రక్తం స్రవించింది. ధనుర్విద్య సంపూర్ణమైన అశ్వత్థామ చేతిలో పరాభూతులైన శ్రీకృష్ణార్జునులు యుద్ధంలో హతులైనారని ఇతరులు అనుకున్నారు. అంతటా శ్రీకృష్ణుడు అత అర్జునం ప్రాహ దశార్హనాదః ప్రమాద్యసే కిం జహి యోధమేతం కుర్యాద్ది దోషం సముప ఉపేక్షితో అయం కష్టో భవేత్ వ్యాధిరివా క్రియావాన్. దశార్హ వంశ ప్రభువైన ఆ శ్రీకృష్ణుడు అర్జునునితో, పొరపాటు చేస్తున్నావెందుకు? ఈ యోధుణ్ణి జయించు. ఉపేక్షిస్తే ఇతడు ఇంకా అనేక దోషాలు చేస్తాడు. చికిత్స చేయని రోగం వల్లే ఇతడు ఇంకా చాలా కష్టాలు కలిగిస్తాడు అని అన్నాడు అర్జునునితో. పొరపాట్లు చేయని అర్జునుడు సరే అని ప్రయత్నపూర్వకంగా మంచి గంధం పూసుకున్న ఆ అశ్వత్థామ శ్రేష్టమైన భుజాలను, వక్షస్థలాన్ని, అతని శిరస్సును, అనుపమానమైన అతని ఊరువులను బాణాలతో చీల్చివేసేశాడు. క్రోధపూర్ణుడైన అర్జునుడు గాండీవ విముక్తాలై గొర్రె చెవి వంటి ములుకులు గల బాణాలతో యుద్ధరంగంలో ఆ ద్రోణపుత్రుని శరీరం చీల్చాడు. త్వరగా అతని గుర్రాల పగ్గాలను ఖండించాడు. ఆయన గుర్రాలను గాయపరిచాడు. అవి అశ్వత్థామ రథాన్ని వేగంగా చాలా దూరంగా లాక్కుపోయాయి. అర్జునుడి బాణాలతో బాగా గాయపడ్డాడు అశ్వత్థామ. వాయువేగం గల గుర్రాలు అతన్ని చాలా దూరం లాక్కుపోగా మతిమంతుడైన అశ్వత్థామ వెనక్కి తిరిగి వచ్చి అర్జునునితో యుద్ధం చేయదలుచుకోలేదు. అంగీరసుని వంశంలో శ్రేష్ఠుడైన అశ్వత్థామ వృష్ణి వీరుడైన శ్రీకృష్ణునకు అర్జునులకు విజయం నిశ్చితమని గ్రహించాడు. అంతటా అశ్వత్థామ గుర్రాలను నిలిపి విశ్రాంతి పొంది రథాలు, గుర్రాలు, పదాతులతో నిండి ఉన్న karna ని సైన్యంలో ప్రవేశించాడు. ఇది శ్రీ మహాభారతమున karnaparvamuన అశ్వత్థామ పరాజయం అను పదిహేడవ అధ్యాయము.